Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా పెద్ద సంక్రాంతి కానుకనైతే ప్రకటించబోతున్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మనకు వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆ హామీని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోతుంది. ఇప్పటికే ఈ పథకాన్ని విడుదల చేయాల్సిన కూడా మన ప్రభుత్వం ఏడాది పాలన కూడా పూర్తి చేసుకుంది. ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయకపోవడంతో మహిళలంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక ఎప్పుడు ఈ పథకాన్ని విడుదల చేస్తారని అడుగుతూ ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలో సంక్రాంతి తరువాత నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క పథకం ద్వారా ఏ మహిళలకి యొక్క పైసలు వస్తాయి, ఇప్పటికే అప్లై చేసుకున్న వారి పరిస్థితి ఏంటి, ఇక ఇంకా అప్లై చేసుకోవాల్సిన పరిస్థితి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి వివరాలను అయితే తెలియజేస్తాను. దాదాపు కొన్ని లక్షల దరఖాస్తులు అయితే ప్రభుత్వానికి అందాయని, ఈ దరఖాస్తుల్లో మనకు కొన్ని దరఖాస్తులను తొలగించినట్లు, అంటే కొంతమంది మహిళలను ఈ అర్హుల జాబితా నుంచి తీసివేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఇక మహిళలను ఎలా గుర్తిస్తారు, ఇక ఇంటింటి సర్వే అనేది ఎప్పుడు మొదలవుతుంది, ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను ఏ తేదీ నుంచి విడుదల చేయబోతున్నారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలను అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా ఇక్కడ మీకు ఎదురుగా ఆల్రెడీ క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎన్నో రకాలుగా ఎంతో డబ్బులు అనేది మీరు వృధాగా ఖర్చు పెట్టేస్తుంటారు. అందులో కొంత భాగాన్ని మాలాంటి వారికి ఇవ్వడానికి సహాయం చేయండి. తప్పకుండా మీరు సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇప్పుడే మీరు అందరూ కూడా వీడియో ఎవరైతే చూస్తున్నారో ఒకవేళ మీరు సహాయం చేయలేకపోయినా కూడా మీ వాళ్ళ దగ్గర నుంచి కూడా సహాయం చేయడానికి ప్రయత్నించండి. తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేయండి. మీరు పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ యొక్క సహాయాన్ని అందిస్తారని నేను ఆశిస్తున్నాను. తప్పకుండా సహాయం చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్లే ముందు ఇలాంటి అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకూడదు, ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది వెళ్తుంది.
మీరు కూడా మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి ఉపయోగంగా ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. అంతేకాకుండా మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి. మీ ఫోన్లోనే మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దానిపైన నొక్కితే చాలండి, సబ్స్క్రైబ్ అయిపోతారు. అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అని నోటిఫికేషన్ గంట వస్తుంది. దానిపైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ప్రతి మహిళకు కూడా అందిస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారనమాట. ఇక ఇటీవల అంటే ఇప్పుడు మనకు ఢిల్లీలో కూడా ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి అక్కడ కూడా మన మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే అక్కడ కూడా మహిళలకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని హామీ అయితే ఇచ్చింది. అంత ప్రతిష్టాత్మకమైనటువంటి పథకం అన్నమాట ఇది. కాబట్టి ఈ పథకాన్ని అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయించారు. ఇక ఈ పథకం అమలుకు సంబంధించి విధి విధానాలు అయితే రూపొందించాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక ఇప్పటికే లోటు బడ్జెట్ లో ఉంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక నిధులు అయితే చాలా తక్కువగా ఉన్నాయన్నమాట మన ప్రభుత్వం దగ్గర. ఈ నిధుల కొరత వల్ల ఏంటంటే కొన్ని పథకాలను అమలు చేస్తున్నారు, కొన్ని పథకాలను అమలు చేయలేకపోతున్నారు. ఈ నేపథ్యంలోనే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ సంక్రాంతి తరువాత గుడ్ న్యూస్ చెప్పాలి. ప్రతి మహిళకు కూడా ఎవరైతే మనకు ఈ యొక్క పథకానికి ఇప్పటికే ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారో ఆ మహిళలందరినీ కూడా గుర్తించి అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వారిని గుర్తించి, అంటే చాలా మంది చేసిన తప్పు ఏంటంటే ప్రజాపాలనలో మహిళలంతా కూడా ఏంటంటే ఒక్కొక్క ఒక అప్లికేషన్ కాదు, రెండు మూడు అప్లికేషన్లు కూడా వేయడం జరిగింది ఒక్కొక్క పథకానికి. ఇక అటువంటి వారిని పరిగణలోకి తీసుకోవాలని అంటే గతంలో పక్కన పడేశారు వారి అప్లికేషన్లన్నీ కూడా. కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయన అధికారులను అయితే గట్టిగా ఆదేశించడం జరిగింది. రెండు మూడు అప్లికేషన్లు ఉన్నా కూడా ఏది ఉపయోగపడినటువంటి అప్లికేషన్ ఉంటుందో ఆ అప్లికేషన్ ఖచ్చితంగా స్వీకరించి వారికి కూడా అర్హుల జాబితాలో చోటు కల్పించాలని కూడా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇక ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నటువంటి నేపథ్యంలో దీని తర్వాత మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం పైన అయితే ఆయన కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ పథకాన్ని అమలు చేయాల్సి ఉన్నా కూడా లోటు బడ్జెట్, నిధుల కొరత కారణంగా ఈ యొక్క పథకాన్ని అమలు చేయలేకపోయారు. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేసి చూపించాలని ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక సంక్రాంతి తర్వాత నుంచి కూడా ఇప్పటికే ప్రజాపాలనలో ఎవరైతే మహిళలు అప్లై చేసుకున్నారో ప్రజాపాలనతో పాటుగా ఇప్పుడు మళ్ళీ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని, ఇక అప్లై చేసుకున్నటువంటి వారి ఇంట వారి వాళ్ళ ఇళ్లకు అంటే గతంలో ఏ విధంగా మనకు సర్వే అనేది చేశారో గ్యాస్ సిలిండర్లకు కానీ కరెంటుకు కానీ ఇలా వీటికి ఏ విధంగా సర్వే అనేది చేశారో అదే విధంగా ఇంటింటి సర్వే అనేది చేస్తామని, ఈ ఇంటింటి సర్వే ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమైనటువంటి మహిళలను అంటే అర్హులందరినీ కూడా గుర్తించి ఒక యాప్ అనేది ఇస్తామని, ఆ యాప్లో మహిళల వివరాలన్నీ కూడా నమోదు చేసుకుంటారు అధికారులు. ఇక అందులో వచ్చేటువంటి అర్హుల జాబితా ప్రకారం ఈ యొక్క పథకాన్ని విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందని కూడా రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇది గొప్ప గొప్ప శుభవార్తనే చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అప్లై చేసుకున్న వారందరికీ కూడా ఇందులో చోటైతే ఉంటుంది. అలాగే మీరు కొత్తగా అప్లై చేసుకోవాలంటే కూడా మరికొన్ని రోజుల్లో అంటే సంక్రాంతి తర్వాత జనవరి పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క పథకానికి సంబంధించి కొత్త విధి విధానాలు రూపొందిస్తారని, దాని ప్రకారం మీరు ఆన్లైన్ లో కూడా అప్లై చేసుకోవచ్చని కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఈ విధంగా ఎప్పటికప్పుడు మహిళల సంక్షేమం కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటూనే ఉన్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయాన్ని లబ్ధి పొందాలని మనకి ఇక్కడ నిర్ణయించడం అయితే జరిగిందనమాట. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఈ విధంగా డబ్బులు విడుదలవుతున్నట్లు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క డబ్బులు జమ అవుతున్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఏది ఏమైనా కూడా సంక్రాంతి తర్వాత నుంచి కూడా ఈ యొక్క పథకం పైన ఫుల్ క్లారిటీ అంటే అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉన్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు అయితే చెబుతూ ఉన్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాను.